వాడు మాత్రం వచ్చి తీసుకువెళ్ళిపోతాడా ఏంటి అంటూ ఇంకా పార్వతి మాట్లాడుతుంది. సరేనమ్మా, వాడు ఇంటికి రాగానే వాడికి చెప్పకుండా నాకు ఫోన్ చేయి, నేను వస్తానని మీనా కాస్త బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఆటో అని పిలవడంతోనే ఆటో ఆగినట్టే ఆగి చూసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇదేంటి ఈయనలా ఉన్నారే అనుకుంటూ ఆటో ఆటో అని పిలుస్తున్నా కానీ వినిపించుకోకుండా వెళ్ళిపోతారు. ఆటో వెనకాల చూసేసరికి ఎంబీ అని ఉంటుంది, మీనా బాలు. అదేంటి ఈయన ఎంబీ అని ఆయన కారు మీద కదా వేసుకుంటారు, మరి ఈయన ఆటో మీద కూడా ఉంది. పైగా నేను చూసినా పిలుస్తున్నా వెనక్కి తిరిగి చూసి మరీ వెళ్ళిపోయారు, అసలు ఈయనేనా అని చెప్పి వెంటనే ఇంకా మీనా మరొక ఆటోని పిలుస్తుంది. పిలిచేసరికి ఆ ఆటోని కాస్త కార్లు షెడ్ దగ్గరికి తీసుకువెళ్ళమనగానే కార్లు షెడ్ దగ్గరికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి రాజేష్ అన్న ఉన్నాడా అనగానే మీరెవరమ్మా అని చెప్పనగానే నేను బాలు వాళ్ళ ఆవిడిని అని చెప్పనేసరికి రాజేష్ ఇప్పుడే ట్రిప్కి వెళ్ళాడమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారి రాజేష్ అన్నకి ఫోన్ చేస్తారా అనగానే సరేనని రాజేష్కి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి చెప్పండి అన్నా అని చెప్పాను కానీ అన్నా నేను మీనాని అనగానే అమ్మ మీనా చెప్పమ్మా అనగానే నీతో మాట్లాడాలన్నా అని చెప్పనేసరికి సరే ఒక 10 నిమిషాల్లో అక్కడికి వస్తాను అని చెప్పి రాజేష్ చెప్తాడు. అదేంటి ట్రిప్కి వెళ్తున్నాడు అని చెప్పారు కదా, మరి 10 నిమిషాల్లో వస్తానని చెప్తున్నాడు, ట్రిప్ క్యాన్సిల్ అయిందేమో అని చెప్పి అనుకుంటూనే మీనా ఎదురు చూస్తూ ఉంటుంది. రాజేష్ కాస్త రానే వస్తాడు. ఏంటమ్మా మీనా ఇలా వచ్చావు అనగానే అన్నా నీ కారు రిపేర్ అయిపోయిందా అని చెప్పనేసరికి నా కారు రిపేర్ అవ్వడం ఏంటమ్మా, నా కారు ఏమీ రిపేర్ కాలేదే అని చెప్పనేసరికి మరి నువ్వు ఆయన కారు నడుపుతున్నారు, నీ కారు షెడ్లో ఉంది అని చెప్పారు అనగానే బాలు అలా చెప్పాడా ఏంటి అనుకుంటూనే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటన్నా మాట తడబడుతుంది, నీ కారు రిపేర్ కాలేదు అని చెప్తున్నావు, ఆయనేమో నీ కారు రిపేర్ అయిందని అంటున్నారు, ఏంటన్నా నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని చెప్పాను కానీ అలాంటిదేమి లేదమ్మా మీనా, అలాంటిదేమీ లేదు అనగానే లేదన్నా నువ్వు అబద్ధం చెప్తున్నావని నీ కళ్ళు చూస్తేనే నాకు తెలుస్తుంది, అదే నీ భాగ్యమ్మనైతే నాకు నీ చెల్లెలు భాగ్యమ్మ అయితే అబద్ధం చెప్పవు కదన్నా, నేను నీ చెల్లెల్ని కాదనే కదన్నా నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు అంటూ మీనా మాట్లాడేసరికి అయ్యో మీనా, నిన్నెప్పుడూ నా సొంత చెల్లి కాదని అనుకోలేదు, భాగ్యమ్మ తర్వాత నిన్ను నా చెల్లెల్లాగే అనుకున్నాను, నీతో నేను ఎందుకు అబద్ధం చెప్తాను అనగానే మరి నిజమేంటన్నా, ఆయన కారు ఎందుకు ఇంటికి తీసుకురావడం లేదు, పైగా ఆయన్ని నేను ఇందాక ఆటోలో చూశాను, ఆటో పిలిస్తే నన్ను చూసి మరీ ఆగకుండా వెళ్ళిపోయారు, ఆయనే నేను చూశాను, కానీ ఆటో నడుపుతున్నారు, ఏంటన్నా ఏంటిదంతా, నా దగ్గర ఏదో దాస్తున్నావు, ఆయన ఎలాగా నిజం చెప్పడం లేదు, శివనెందుకు కొట్టారు అన్నా నిజం చెప్పడం లేదు, కారు గురించి అడిగినా నిజం చెప్పడం లేదు, అసలు ఏం జరిగిందన్నా నువ్వైనా నాకు నిజం చెప్తావా అని చెప్పనేసరికి అది మీనా నీకు నిజం చెప్తే వాడు బాధపడతాడమ్మా అనగానే సరే అన్నా, ఇంకెప్పుడు నేను నీతో మాట్లాడలే అన్నా అని చెప్పనేసరికి అంత మాట అనకమ్మా చెప్తాను అని చెప్పి ఇంకా అసలు బాలు శివని ఎందుకు కొట్టాడో తెలుసా అని చెప్పి వీడియో గురించి చెప్తాడు. చెప్పేసరికి ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు అంటే అత్తయ్య గారి దగ్గర డబ్బులు దొంగతనం చేసింది శివన అనగానే శివ ఆ గుణ కలిసి మీ అత్తగారి దగ్గర డబ్బులు దొంగతనం చేశారు. ఆ విషయం తెలిసిన బాలు చాలా కోపంగా శివ చెయ్యిని విరగ్గొట్టాడు. శివ చెయ్యిని విరగ్గొట్టాడన్న కోపంతో గుణ మా దగ్గరికి వచ్చి మాకిచ్చిన అప్పులన్నీ కూడా 24 గంటల్లో కట్టాలి, లేదంటే మీ కార్లన్నీ కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని మాకు గుణ వార్నింగ్ ఇవ్వడంతో బాలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా బాలునే నిందించారు. నువ్వే కన్నా గుణాన్ని కొట్టకుండా ఉండుంటే మాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా, నీ వల్లే మా కార్లన్నీ పోయి మేము ఇంట్లో పస్తులుండాల్సిన పరిస్థితి వస్తుంది అంటూ బాలుని నిందించేసరికి మరుసటి రోజు గుణ వచ్చే సమయానికే బాలు తన కారు అమ్మేసి మా అప్పులన్నీ తీర్చేశాడు. ఏంటన్నా కారు అమ్మేశారా అనగానే అవును మీనా, కారు అమ్మేశాడు, అమ్మేసే ఆటో తీసుకున్నాడు అని చెప్పనేసరికి ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో నన్ను అక్కడికి తీసుకువెళ్ళన్నా అని చెప్పనగానే సరే రామ్మా అని చెప్పి బాలు ఆటో ఎక్కడ పెడతాడో అక్కడికి తీసుకువెళ్తాడు రాజేష్. అయితే తీసుకువెళ్ళేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఏంటండి నేనంత పరాయిదాన్ని అయిపోయానా? నా తమ్ముడు ఈ తప్పు చేశాడు అని నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదా, నేను మీకు ఎప్పుడూ సహాయకారిగా ఉండలేదా, మిమ్మల్ని ఏమైనా అంటాననగానే మీ తమ్ముడు తప్పు చేశాడు అంటే నువ్వు తట్టుకోలేవు కదా మీనా, నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేకే అని చెప్పాను. కానీ మీరు బాధపడుతూ ఉన్నారా, మీరు కారు అమ్మేసిన విషయం కూడా ఇంట్లో చెప్పలేదు కదండి అని చెప్పాను. కానీ చెప్తే ఎంత పెద్ద గొడవ జరుగుతుందో నాకు తెలుసు అని చెప్పనేసరికి, కానీ మీరు మాత్రం కారు అమ్మేయడం అది మీ ఇష్టం, కానీ నా తమ్ముడు తప్పు చేస్తే నాకు ఒక్క మాట చెప్పాలి కదా, అందరూ మిమ్మల్ని నానా మాటలని నిందిస్తూ ఉంటే నేను మాత్రం నా భర్త ఏదో కారణం చేతే నా తమ్ముణ్ణి కొట్టాడు అని నేను నమ్మాను, ఆ కారణం ఏంటో కూడా మీరు నాకు చెప్పలేదు అంటూ మీనా బాధపడుతూ ఉంటుంది. బాధపడకు మీనా, బాధపడకు అని చెప్పి ఇంకా బాలు అయితే మీనాని ఓదారుస్తాడు. ఇంటికి వచ్చేస్తుంది మీనా. అమ్మ మీనా, మీ అమ్మ ఏదో అర్జెంటుగా రమ్మని చెప్పావు వెళ్ళావు అని చెప్పనేసరికి మీనా బాధపడుతూ పైగదికి వెళ్ళిపోతుంది. ఏమైంది మీనా, ఎందుకింతలా బాధపడుతుంది, తన మొహం చూస్తే ఏడ్చినట్టు కూడా ఉందే అనుకుంటూనే ఇంకా సత్యం అయితే మీనా గదికి వెళ్తాడు. అమ్మ మీనా ఏం జరిగిందమ్మా అని చెప్పాను కానీ ఇన్ని రోజులు మీ అబ్బాయి తప్పు చేశారు అని మనం అనుకున్నాం కదా మామయ్య, ఆయన ఏ తప్పు చేయలేదు అనగానే ఏంటమ్మా ఏంటి నువ్వనేది అనగానే మొత్తం విషయమంతా చెప్పుకొస్తుంది మీనా. ఏంటి ఎంత జరిగిందా, అందుకే వాడు నిజాన్ని చెప్పలేదా అని చెప్పాను కానీ అవును మామయ్య గారు, ఆయన కారు కూడా అమ్మేసి అప్పులు మొత్తం తీర్చేసి ఆయన ఆటో నడుపుతున్నారు మామయ్య గారు, ఆటో డ్రైవర్గా ఆయన మరో రూపం ఎత్తినట్టుగా ఆటో నడుపుకుంటున్నారు అనగానే ఎదుటి వాళ్ళకి కష్టం వస్తే వాడు చూడలేడు, పైగా వాడి వల్ల వచ్చిందంటే వాడు అస్సలు తట్టుకోలేడు, గుణ వాళ్ళ జీవితాలు ఎక్కడ నాశనం చేస్తాడోనన్న భయంతోనే వాడు కారు అమ్మేసి ఉంటాడు అని చెప్పి ఇంకా సత్యము మీనా మాట్లాడుకుంటారు. అవును మామయ్య గారు అని చెప్పనేసరికి వాడు ఎంత మంచివాడో నాకు తెలుసమ్మా మీనా, వాడు ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే అస్సలు ఓర్వలేడు, నిజాన్ని బయట పెట్టేస్తాడు, కేవలం నీకోసమే శివ గురించి బయట పెడితే నీ భవిష్యత్తు నిన్ను ఇంట్లో ఉండనిస్తుందా ఉండనివ్వదా ఆ మీ అత్తగారు అన్న ఒకే ఒక్క కారణం చేత వాడు నిజాన్ని బయట పెట్టలేదు అనగానే అవును మామయ్య గారు, నిజంగా ఆయన చాలా గొప్పవారు, ఆవేశం ఒకటే అని అనుకున్న ఆవేశం కూడా ఎందుకొచ్చిందో కారణం ఉంటుంది, కానీ అలాంటి వ్యక్తి నాకు భర్తగా దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా thanks మామయ్య గారు అని చెప్పాను. కానీ మీ జీవితం ఎలా ఉంటుందో అనుకున్నానమ్మా, ఇష్టం లేకుండానే పెళ్ళిళ్ళు ముడిపడ్డాయి, ఏం జరుగుతుందో ఏంటో, ఒకరినొకరు జీవితాంతం కలిసి ఉంటారో ఉండరో అని ఎంతగానో బాధపడ్డాను, కానీ మీ ఇద్దరూ కలిసే ఉన్నారు, నాకు అంతకుమించి కావాల్సిందేముంది అని చెప్పి సత్యం కాస్త అనుకుంటూ ఉంటాడు. ఈలోపు బాలు రావడంతోటే సత్యం బాలుని హత్తుకుంటాడు. ఏమైంది నాన్న అని చెప్పాను కానీ మీనా నాకంతా చెప్పిందిరా అని చెప్పనేసరికి చెప్పేశావా, నాన్నకు చెప్పొద్దు అని చెప్పాను కదా అని చెప్పాను కానీ మీనా నా దగ్గర అబద్ధం చెప్పదురా, ఎప్పుడూ నిజమే చెప్తుంది, అయినా చెప్పింది నాకే కదా, ఏం కాదు నీ గురించి నాకు తెలుసురా బాలు అని చెప్పి సత్యం కూడా అంటాడు. అమ్మకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు నాన్న, తెలిస్తే మీనాను చాలా దారుణంగా హింసిస్తుంది అని చెప్పాను కానీ నాకు తెలుసురా మీ అమ్మ గురించి, మీ అమ్మ ఎలాంటిదో కూడా నాకు తెలుసు, నువ్వు మీ బాధపడకు అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా మీనా అయితే బాలుని హత్తుకుని ఎన్ని రోజులు నా నుంచి చాలా దూరంగా అయిపోయారు కదండి, మీకు బాధ అనిపించలేదా అనగానే నా ఊపిరి పోయినంత పనయింది మీనా, మేడ మీద ఒక్కడిని పడుకునేవాణ్ణి, కానీ నాకు నిద్ర పట్టేది కాదు, ఎందుకంటే నువ్వు నా పక్కన ఉంటే నిద్రపోవడం అలవాటైపోయింది కదా, నువ్వు లేకుండా నేను నిద్రపోలేకపోయాను, ప్రతి క్షణం నువ్వే గుర్తుకొచ్చేదానివి, నీకు చెప్పతే బాధపడతావని అనుకున్నాను కానీ చెప్పకపోయినా నా వల్ల బాధపడ్డావు అని ఎంతో ఫీల్ అయ్యాను అని చెప్పి ఇంకా బాలు కాస్త చెప్తాడు.
చెప్పేసరికి ఇంకెప్పుడూ నా దగ్గర ఏ విషయం దాచకండి, అది ఎంతటి కష్టాన్ని పెట్టేదైనా సరే మన ఇద్దరి మధ్య ఎలాంటి ఎడబాటు రావడం నేను తట్టుకోలేను అని చెప్పి మీనా కాస్త చెప్పి బాలుని హత్తుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే ఒకరినొకరు అర్థం చేసుకుని శివ చేసిన తప్పు గురించి కూడా మీనా తెలుసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.